A S Rao Nagarలో కొత్తగా ఓపెన్ చేసిన మిస్సమ్మ షాపింగ్ మాల్కి వెళ్ళాను నేను. అక్కడ నేను ఒక సెలబ్రిటీని కలిశాను. ఆల్రెడీ నిన్న ఈ మిస్సమ్మ షాపింగ్ వాళ్ళ ఓనర్స్ని కలిశాను కదా, వాళ్ళు కూడా పెద్ద సెలబ్రిటీసే. అలాగే ఇంకొక సెలబ్రిటీని కూడా కలిశాను నేను. ఆమె ఎవరనేది నేను చూపిస్తాను. ఆల్రెడీ మీకు తమ్నేల్లో వచ్చేస్తుంది. చూశారు కదా, ఇది ఏఎస్ రావు నగర్లో కొత్తగా ఓపెన్ చేసిన మిస్సమ్మ షాపింగ్ మాల్ ఇది. ఇక్కడ శారీస్ మంచి మంచివి చాలా తక్కువ రేట్లో మంచివి వచ్చినాయి. ఇవన్నీ వీవింగ్ మిస్టేక్ శారీస్, ఇవన్నీ చాలా తక్కువ రేటుకి ఇచ్చారు. ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉండదు, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అలా వచ్చింది. ఇలా తక్కువ రేట్లోనే ఈ శారీస్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఫిఫ్టీన్ థౌజండ్ బిల్ చేస్తే త్రీ థౌజండ్ శారీస్ ఫ్రీగా ఇస్తారు. చూసారు కదా, ఈ శారీ నాకు నచ్చింది. సిల్వర్ కలర్ ఇంకా గోల్డ్ కలర్ బుటీస్ ఉన్నాయి దీనికి. టూ థౌజండ్ చేంజ్ ఎంతో ఉంది ఈ శారీ. తీసుకుందామనేసి చాలాసేపు నేను పట్టుకునే ఉన్నాను. లైట్ కలర్లో బాగుంది ఇది. ఇంకా కొన్ని శారీస్ కూడా చూశాను. నేను కొన్ని తీసుకున్నాను, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ శారీస్ తీసుకున్నానా లేదా, లేకపోతే వేరే ఏ శారీస్ తీసుకున్నా అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఎక్కువైతే ఏం తీసుకోలేదు శారీస్ని. ఈ శారీ చూడండి, చాలా బాగుంది. ఇందాక చూపించింది బ్లౌజ్ అన్నమాట. నిన్న కలిసిన Dileep గారు వాళ్ళ మిస్సెస్ Alekya గారు చాలా బాగా మాట్లాడారు. అది నిన్న వీడియోలో చూపించాను కదా. వాళ్ళు కూడా బయట వీడియోలో చూసిన దానికంటే బయట చాలా బాగున్నారు, చాలా అందంగా ఉన్నారు. అలాగే ఇంకొక సెలబ్రిటీ అంటున్నా కదా, ఆమె కూడా చాలా బాగుంది. ఈ వీడియోస్లో అంత ఇది అనిపించదు కానీ మామూలుగా అనిపిస్తారు, కానీ రియల్గా చూస్తే మాత్రం చాలా బాగున్నారు.
చూడండి, ఇక్కడ అన్ని వీవింగ్ మిస్టేక్ శారీసే. ఇంకా వేరే చోట కొన్ని మామూలు ప్రైస్లోనే ఇంకా కొంచెం తక్కువ రేటుకి అలా ఉన్నాయి. అలాగే కలంకారీ కాటన్ శారీస్, ఇంకా మంగళగిరి కాటన్ శారీస్ అవన్నీ ఉన్నాయి. చూడండి, ఈ లైట్ కలర్ది కూడా ఎంత బాగుందో. ఇది కూడా వీవింగ్ మిస్టేక్ శారీసే, కానీ ఎక్కడ మిస్టేక్ అనేది కనిపించడం లేదు. వీవింగ్ అంటే ఎక్కడో ఒక పోగు అలా పోతుంది, అంతేగాని ఎక్కువ పెద్ద మిస్టేక్స్ ఏం లేవన్నమాట. చూడండి, ఇది పట్టు శారీస్ కిందది, స్టార్టింగ్లో కింద ఉన్నదనమాట. ఇది ఇందాక చూపించింది మాత్రం వీవింగ్ మిస్టేక్ శారీస్ మాత్రం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయి. ఇక్కడ శారీస్ అన్నీ చాలా బాగున్నాయి, చాలా మంచి కలెక్షన్ అనమాట. ఎవరన్నా వెళ్ళకపోతే మాత్రం తప్పకుండా వెళ్ళండి. ఇంకా కొన్ని రోజులు మాత్రమే ఈ ఆఫర్ ఉంది. ఇది ఓపెన్ చేసిన సందర్భంగా కొన్ని రోజులు ఈ ఆషాఢం ఆఫర్ కింద పెడుతున్నారు. ఈ శారీ కూడా చూడండి ఎంత మంచిగా ఉందో, చాలా కలర్ఫుల్గా ఉంది. ఇవన్నీ పట్టు శారీస్, ఇవి కింద సెక్షన్ అనమాట. ఇది కూడా క్రీమ్ కలర్ మీద బచ్చల పండు కలర్, మెరూన్ కలర్ ఉంది బార్డర్ అది. ఇది కూడా చాలా బాగుంది, బచ్చల పండు కలర్ అనుకుంటా. ఈ శారీ కూడా చాలా బాగుంది, బ్లూ కలర్ ఇంకా గోధుమ కలర్ లాగా ఉంది. పళ్ళు బ్లౌజ్ గోధుమ కలర్ వచ్చింది, శారీ మొత్తం బ్లూ కలర్ వచ్చింది అన్నమాట. బ్లూ అంటే మంచి ఇంకు బ్లూ అన్నమాట, చాలా బాగుంది. చూశారు కదా, Dileep గారు Alekya గారు అక్కడ ఉన్నారు కదా. ఇగో ఇంకొక సెలబ్రిటీ అన్నాను, చూశారు కదా, swapna vaitla YouTube channel ఉంది కదా, ఆమె అన్నమాట. చాలా బాగా మాట్లాడారు అసలు.
ఈమె వీడియోస్లో కంటే కూడా బయట ఇంకా చాలా అందంగా ఉన్నారన్నమాట, చాలా బాగున్నారు. అలాగే ఈమె వైషు ఎంత బాగా మాట్లాడారో చూడండి. మంచిగా దగ్గరకు వచ్చి చెయ్యి పట్టుకుని మరి మాట్లాడారు అనమాట, అంత బాగా మాట్లాడారు. సెలబ్రిటీస్ అంటే అంత ఇదిగా ఉంటారు కదా, నాకే కొంచెం ఇది అనిపించింది, ఎక్కువ ఫ్రీగా ఉండలేకపోయాను, కొంచెం ఇదిగా ఉండాను. కానీ ఆమె మాత్రం చాలా ఫ్రీగా ఉన్నారు. చూడండి వైషు వాళ్ళ స్వప్న గారి రిలేషన్ చూశారు కదా. నేను ఈరోజు కలిసిన సెలబ్రిటీ Dileep Alekya గారు, అలాగే swapna vaitla గారు. యూట్యూబ్ ఛానల్ ఉంది, వంటలు అవి చేస్తారు, బాగా చేస్తారు. చూశారు కదా నేను ఈరోజు కలిసిన సెలబ్రిటీస్ని. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో ఎలా ఉందనేది మీరు తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching.